హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి soul లవ్ రీడింగ్ అండి. ఈరోజు మీ person soul మీకు ఏ విధంగా కనెక్ట్ అయ్యాయి, అలానే వారి మనసులో మాటలు మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్. అండ్ మీరు కూడా మనసులో మీ పర్సన్ నుండి కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుందా లేదా, అండ్ అలానే రీనన్ ఉండబోతుందా లేదా, ఇలా మరి ఏ ప్రశ్న అయితే అడుగుతారో మరి ఈ ప్రశ్నకి సమాధానం 3 టైమ్స్ అయితే ఈ కాయిన్స్ తోటి, ఈ డివైన్ కాయిన్స్ అయితే సమాధానాలు అయితే ఇస్తాయండి. 3 టైమ్స్ అయితే వేయటం అయితే జరుగుతుంది. అంటే మీరు వేసే ప్రశ్న ఏదైతే అయి ఉంటుందో ఎస్ are no అనమాట. ఎస్ are no reading ఇది. ఇది సెకండ్ రీడింగ్. ఫస్ట్ రీడింగ్ ఏంటి, మీ person soul ఎనర్జీస్ మీకు ఏ విధంగా కనెక్ట్ అయ్యాయి, అండ్ రెండవదేమో ఎస్ are no, and మూడవదేమో మీ పర్సన్ మనసులో మాటలు అనమాట. అంటే ఇప్పుడు మీరు ఏదైతే అనుకుంటారో అవుతుందా లేదా, ఎస్ are no, దీనికి సంబంధించి నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ అయితే ఇస్తానండి. మీ person soul ఎనర్జీస్ మీకు ఏ విధంగా కనెక్ట్ అయ్యాయో 3 కార్డ్స్ అయితే తీస్తాను. అంటే మీరు చాలామంది చూస్తున్నారు కాబట్టి మీ ఎనర్జీస్ ఇప్పుడు మీరు ఈ రీడింగ్ చూస్తున్నారు కాబట్టి మనసులో ఇది నాకు సంబంధించిన ఎనర్జీస్ కార్డ్, మీ పర్సన్ మీకు ఈ విధంగా కనెక్ట్ అయ్యారు అని మీరు తలుచుకోవాలి, ఊహించుకోవాలి. ఓకే, మీ పర్సన్ని తలుచుకుంటూ ఊహించుకోవడం అనమాట. ఈ ఎనర్జీస్ కార్డ్ మీకు మరి మీ పర్సన్ ఇలానే ఉంటున్నారా మీకు అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఈ వీడియో షూట్ చేసి పెట్టేస్తాము, ఈ రీడింగ్ చూసేస్తారు, జరిగే వాళ్ళకి జరుగుతుంది. జస్ట్ ఈ ప్రాసెస్ ఏంటంటే పర్సనల్ రీడింగ్స్ లాగా అనిపించేలాగా అండ్ మీకు కొంచెం ఎనర్జీస్ వర్క్ అయ్యేలాగా ఈ ప్రయత్నాలండి. మీ person soul ఎనర్జీస్ అన్నవి మీకు ఏ విధంగా కనెక్ట్ అవుతున్నాయి, దీనికి సంబంధించి ఇక్కడ 3 కార్డ్స్ అయితే తీస్తాను. యూనివర్స్ చూసే వ్యూవర్స్ వీరి పర్సన్ విషయంలో వారి person soul ఎనర్జీస్ వీరు ఎలా కనెక్ట్ అవుతున్నారు, వీరి పర్సన్ చూసే వ్యూవర్కి ఏ విధంగా కనెక్ట్ అవుతున్నారు, అంటే సోల్ లెవెల్లో వీరి కనెక్షన్ అనేది ఏ విధంగా ఉంది, దీనికి మీరు ఇచ్చే సమాధానాలు. చూసే వ్యూవర్స్ మనసులో ఏ ఎనర్జీస్ కనెక్ట్ అవుతారో, ఒకటా రెండా మూడా, ఈ 3 ఎనర్జీస్లో వారు ఏ ఎనర్జీస్ కార్డ్ అయితే ఎంచుకుంటారో వారి person soul ఎనర్జీస్ వీరికి ఏ విధంగా కనెక్ట్ అవుతున్నాయి, దీనికి మీరు ఇచ్చే సమాధానాలు. నైస్ అండి, మీకు ఈ పర్సన్ కనెక్ట్ అయ్యే ఉన్నారంట. కార్డ్స్ వాటంతట అవే వచ్చాయనుకోండి, యూనివర్స్ నుండి వచ్చే సమాధానాలు అవి. మధ్యలోంచి అయితే తీస్తాను కార్డ్స్. ఇది ఒకటి, నేను రివీల్ చేయట్లేదు. ఇది 2, ఇది 3.
చూసారా, ఈ పర్సన్ మీకు కనెక్ట్ అయ్యి ఉన్నారు. మీ గురించి నెక్స్ట్ యాక్షన్ తీసుకోబోతున్నారు. అంటే మరి వీరు మీతో మాట్లాడేది ఎలా ఉంటుంది, తీసుకునే నిర్ణయాలు ఎలా ఉంటాయి, ఈ రీడింగ్లో మీకు సమాధానాలు అయితే వస్తాయి. 1, 2, 3. మరి ఈ 3 ఎనర్జీస్లో మరి మీరు ఏ కార్డ్ ఎంచుకుంటున్నారో మీ person soul ఎనర్జీస్ ఏ విధంగా కనెక్ట్ అయ్యాయో చూద్దాం. ఇది మొదటి ఎనర్జీస్ కార్డ్. ఇది మీ person soul అనమాట. ఈ soul ఎనర్జీ మీకు ఏ విధంగా కనెక్ట్ అయ్యాయి అంటే డివైన్ టైమింగ్లో అయితే ఉన్నారు. మీ పర్సన్ చెప్పేది ఏంటంటే దైవం ఏమి నిర్ణయిస్తే అదే జరుగుతుంది. ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని కోరుకుంటున్నారండి, గాడ్ని ప్రార్థిస్తున్నారు, పూజలు చేస్తున్నారు, మొక్కుతున్నారు అండ్ మీతో జీవితం కావాలని కోరుకుంటున్నారు. డివైన్ టైమింగ్లో అంటే వీళ్ళకి ఎక్కువ ఫోర్స్ ఎక్కువైపోయినాయండి. అంటే అవతల వాళ్ళు మీ పర్సన్ని అసలు ఆలోచించుకోకుండా చేసేయడం అనమాట. మీ పర్సన్ వారికి అవతల వాళ్ళకి చెప్పే సమాధానం చెప్పలేరు. అండ్ వీరి మనసు మాత్రం దైవానికి కనెక్ట్ అయ్యి వారి మనసులో కోరిక మీరు బాగుండాలి అండ్ మీతో జీవితం కావాలి అన్నట్టుగా వీళ్ళు ప్రే చేస్తున్నారనమాట. వీళ్ళని ఎక్కువ ఫోర్స్ చేయొద్దని అవతల వాళ్ళకి చెప్పడం అండ్ గాడ్ని కూడా కోరుకునేది ఏంటంటే మీరు వారితోటి ఉండాలి, వారిని విడిచిపెట్టి వెళ్ళిపోకూడదు, వాళ్ళు మీకోసమే కోరుకుంటున్నారండి జీవితం. సో ఈ person soul ఎనర్జీస్ ఏంటంటే డివైన్ టైమింగ్లో అయితే ఉన్నారు. మీకోసం వీళ్ళు పూజలు చేస్తున్నారు, మొక్కుబడులు మొక్కుతున్నారు అండ్ అలానే బంధం కలపమని కోరుకుంటున్నారు. వీరి కోరిక ఇదే. అంత ప్యూర్గా ఉందండి మీ విషయంలో. దైవానికి కనెక్ట్ అయ్యారు అంటే వాళ్ళు మీ విషయంలో చాలా ప్యూర్గా ఉన్నట్టే. మీరు చాలా లక్. అండ్ రెండవ ఎనర్జీస్ కార్డు, మరి ఇది ఎవరైతే ఎంచుకున్నారో మీ person soul ఎనర్జీస్ మీకు ఏ విధంగా కనెక్ట్ అయ్యాయి? వీళ్ళు చెప్పేది ఏంటంటే వీరు చాలా ఎమోషనల్గా కనెక్ట్ అవుతున్నారండి. వీరి లైఫ్లో మీ వల్ల ఎక్కువ బాధపడడమే ఎక్కువ ఉంటుంది. అండ్ ఆలోచిస్తే బాధే కనిపిస్తుంది, కానీ వీళ్ళు సంతోషంగా లేని రోజు ఉన్న రోజు అన్నది లేదు. ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే మేబీ ఈ పర్సన్కి 29 ఇయర్స్ అయినా ఉండాలి, మీకైనా 29 ఇయర్స్ అయినా ఉండాలి. వీళ్ళ మనసులో ఇప్పుడు చుట్టూ సమస్యలు ఎన్నున్నా సరే, కష్టాలు ఎన్ని ఉన్నా సరే, మిమ్మల్ని తలుచుకున్నా, మీ పిక్స్ చూసినా, మీరున్న స్ట్రెంగ్త్ తోటి అండ్ వీరికి వీరు హీల్ అవ్వటానికి కారణం మీరే అన్నట్టుగా చెప్తున్నారు. వీరి soul ఎనర్జీస్ ఏంటంటే వారి లైఫ్లో ఏ కష్టం వచ్చినా మీరుంటారు అండ్ వీరి లైఫ్లో ఒక ధైర్యం అన్నది మీరేనండి. మీరు వీరికి ఏమీ చేయకపోయినా అండ్ మీరున్నారని బ్రతుకుతున్నారు, మీరున్నారని ధైర్యంగా ఉంటున్నారు. వీళ్ళు కొంచెం హ్యాపీగా ఉండటం కన్నా కొంచెం పీస్ఫుల్ మైండ్ తోటి అసలు ఏ ఎన్ని సమస్యలు వచ్చినా సరే స్ట్రెస్ అన్నది లేదు, మైండ్కి స్ట్రెస్ అనేది తీసుకోవట్లేదు. మిమ్మల్ని తలుచుకుంటేనే ఒక హీల్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. వీళ్ళకి కొంచెం ఎలా ఉన్నారంటే, కనెక్ట్ అయ్యారంటే వీళ్ళు కష్టపడతారండి, కష్టజీవులు. ఎదుటి వాళ్ళ నుండి ఆశించే వాళ్ళైతే కాదు. మిమ్మల్ని తలుచుకుని ఇప్పుడు గాడ్కి దండం పెట్టుకుని ఏ పనులైనా మొదలు పెడతారు కదా, అలా మిమ్మల్ని చూసుకుంటే వీళ్ళ కష్టం అంతా మర్చిపోతారు. అలాంటి soul ఎనర్జీస్లో వీరైతే ఉన్నారన్నట్టుగా మీ పర్సన్ చెప్తున్నారు. వాళ్ళకి ఎక్కువ కష్టపడతారండి. ఆ కష్టంలో దైవాన్ని కోరడం కాకుండా మిమ్మల్ని తలుచుకుంటారనమాట. అంత హీల్ చేస్తారు మీరు. నెక్స్ట్ మూడో ఎనర్జీ, మరి మీ పర్సన్ ఎనర్జీ మీకు ఏ విధంగా కనెక్ట్ అయ్యి అంటే soul ఎనర్జీ అయితే కనిపిస్తుంది. చూసారు కదా, ఇవి మీ పర్సన్ నైట్ ఎక్కువ తలుచుకుంటారండి. వాళ్ళు నిద్రపోయే ముందు ఎక్కువ తలుచుకుంటారనమాట. ఈ soul ఎనర్జీస్ అనేవి soul కనెక్ట్ అయ్యి ఉన్నాయి. ఇప్పుడు మీరు ఈ లోకల్లో ఉండరు, ఉన్నట్టే ఉంటారు, కానీ ఏ మాటలు వినిపించరు. అవతల వాళ్ళు ఏం అడిగినా మీకు సమాధానం అయితే రారు. అంత మైండ్ ఆబ్సెంట్లో అయితే ఉంటారు. మీ పర్సన్ ఎనర్జీస్ కూడా ఇదే. ఇక్కడ ఓవర్ థింకింగ్ ఎక్కువ ఉంది. అండ్ మీకు డ్రీమ్స్ అయితే వస్తాయి కదా, పిచ్చి పిచ్చి డ్రీమ్స్ కానీ, మీ పర్సన్ సంబంధించిన డ్రీమ్స్ కానీ, మీ పర్సన్ సంబంధించిన నేమ్స్ కానీ, అది కల్లో అయినా రియల్గా అయినా కనిపిస్తాయి. నేమ్స్ ఏంటి, మీ పర్సన్ లాగా ఎవరిని చూసినా మీ పర్సన్లా అనిపించడం ఏంటంటే soul ఎనర్జీస్లో కనెక్ట్ అయ్యారు. ఇక్కడ మీ person soul లవ్ అయితే కనిపిస్తుందండి. అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్ మీకు కనిపిస్తారు, మాట్లాడతారు. మీరు మిమ్మల్ని తలుచుకొని రోజు అనేది లేదు. soul ఎనర్జీ అనేది కొంచెం సోల్ఫుల్లీ లవ్ అనేది చూపిస్తున్నారు. లస్ట్ ఎనర్జీ కాదండి, సోల్ఫుల్లీ లవ్, ఆత్మీయతగా ఉంటున్నారు. అంత బంధం స్వచ్ఛంగా ఉంది. ఇందులో చూడ్డానికి ఏమీ లేదు. అంటే ఒక రకంగా చెప్పాలంటే మీ విషయంలో వీరు చాలా పాజిటివ్, అంటే ప్యూరిటీగా ఉన్నారండి. మీరు అనుమానించవలసిన అవసరం లేదు. మిమ్మల్ని కోసం గాడ్ని కోరుకుంటున్నారు. అండ్ రెండవ ఎనర్జీస్కి అయితే గార్డెన్ కాకుండా మిమ్మల్ని తలుచుకుంటే వారి కష్టాన్ని మర్చిపోతున్నారు. అండ్ మూడవది ఏంటంటే ఈ పర్సన్కి మీరు తప్ప వేరే ఆలోచన లేవన్నట్టుగా బ్రతుకుతున్నారు. ఇది ఎనర్జీ. ఓకే, ఈ మూడు ఎనర్జీస్ కూడా ఈ విధంగా వచ్చాయి. మరి మీకు ఈ ఎనర్జీస్ రిజనేట్ అయితేనే తీసుకోండి. మరి నెక్స్ట్ ఎస్ are no కదా, ఇది 3 టైమ్స్ అయితే తీస్తానండి. ఇక్కడ నో ఎస్ నో ఎస్ అని కూడా ఉంది. మరి ఈ డివైన్ కాయిన్ అన్నది ఏం సమాధానం ఇస్తారో చూద్దాం. ఇక్కడ 3 టైమ్స్ అయితే తీస్తానని కదా, మరి మీ మనసులో ఏదైతే అనుకుంటున్నారో, మరి మీ పర్సన్ నిర్ణయాలు ఏ విధంగా ఉండబోతున్నాయో, ఎస్ జరుగుతుందా లేదా చూద్దాం.
యూనివర్స్ చూసే వ్యూవర్స్ ఏ ఎనర్జీస్ అయితే ఎంచుకున్నారా, ఒకటా రెండా మూడా, ఎవరైతే ఎంచుకున్నారో వారు సంబంధించిన సమాధానాలు వారైతే అందుకున్నారు. అండ్ రెండవది వచ్చేసి వీరి పర్సన్ తీసుకునే నిర్ణయాల కోసం తెలుసుకోవాలనుకుంటున్నారు. వారు అడిగే ప్రశ్నకి మీరు ఎస్ are నోలో ఏం సమాధానాలు ఇవ్వాలనుకుంటున్నారు. కాయిన్ కదండి, కళ్ళకు అద్దుకుంటున్నాను, ఎందుకంటే గేమ్స్ కింద అయిపోతుంది కదా. ఇది డివైన్ సంబంధించిన కాయిన్ అన్నమాట. డివైన్ బ్లెస్సింగ్స్ మీ అందరికీ ఉండాలి, ఉంటాయని కోరుకుంటున్నాను. మరి మీ మనసులో ఏదైతే ఉందో డివైన్ చెప్పే సమాధానం ఎస్ వచ్చింది మొదటి దానికి ఎస్ అండి. మరి మీరు ఏమనుకున్నారో అది జరుగుతుంది, ఎస్. నెక్స్ట్ రెండవది చూసారు కదా, పాయింట్లు చూసారు కదా, ఇది ఇటువైపే చూపిస్తుంది హెడ్ అన్నది. ఇంకొకసారి వేస్తాను. నో అని వచ్చిందండి రెండవది. ఓకే, మూడవసారి మరి ఈ మూడవసారి ఎవరైతే ఎంచుకున్నారో yes or no, sorry yes అని వచ్చింది. ఏప్రిల్లో మీకు ఎవరికో మంచి అయితే జరుగుతుందండి. మేషరాశి వారికి గుడ్ న్యూస్ అయితే ఉంటుంది. అండ్ ఇంకొకసారి వేస్తాను. మేషరాశి వారికి ఏదో గట్టి కోరిక కోరారండి, మీరు అనుకున్నది అయితే జరుగుతుంది, అది కూడా ఏప్రిల్లో. ఎస్ఏ వచ్చిందండి, ఇదిగోండి. ఓకే, ఎస్ వచ్చింది. ఫైనల్గా ఒక క్లారిఫికేషన్ మీకోసం. మరి ఇక్కడ ఏ ప్లేస్లో పడుతుందో చూద్దాం. వృషభ రాశి వచ్చిందండి. వృషభ రాశి వారికి మే నెలలో ఒక మంచి అనేది జరుగుతుంది, ఏప్రిల్ మే మధ్యలో. అండ్ నేమ్స్ వచ్చేసి IJKL వచ్చింది. ఇది సిచ్యువేషన్. జాబ్ అయినా రావచ్చు, అండ్ మ్యారేజ్ అయినా, మ్యారేజ్ సంబంధించిన శుభకార్యాలు అయితే జరగచ్చు. ఇది వృషభ రాశి వారికి, మేషరాశి వారికి చాలా అనుకూలమైన రోజులైతే ఉన్నాయి. ఇదండి ఇక్కడ ఎస్ are no మీకు సమాధానం అనేది వచ్చాయి. రెండు ఎస్లు వచ్చాయి, ఒకటి నో అయితే వచ్చింది. నెక్స్ట్ మరి మీ పర్సను మనసులో మాటలు, దీనికి సంబంధించి వారు మనసులో ఏం చెప్తున్నారో చూద్దాం.
ఇవి కూడా 3 ఎనర్జీస్ అయితే ఎంచుకోండి. మరి మీ పర్సన్ మీకు వారి మనసుల మాటలు ఏం చెప్తున్నారో చూద్దాం. ఒకటి కానీ రెండు కానీ అసలు ఏ ఎనర్జీస్ అయితే ఎంచుకుంటారో ఎంచుకోండి. ఈ పర్సన్ మనసులో మాటలు మీకు ఏం చెప్తున్నారు? యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ మనసులో మాటలు ఈరోజు వీరికి ఏ లవ్ మెసేజెస్ పంపించారు? కోపంతోట, బాధతోట, ఇష్టమా, ప్రేమ, అసలు ఏ ఎనర్జీస్ తోటి వీరి మెసేజెస్ అయితే ఉన్నాయి? అది లవ్ మెసేజెసా లేదంటే వార్నింగ్ మెసేజెసా? వీరిచ్చే సమాధానాలు, మీ person నుండి వచ్చే మెసేజెస్, మీ person నుండి వచ్చే మెసేజెస్. మేబీ కొంతమందికి కాల్ కానీ మెసేజ్ కానీ అయితే రావచ్చండి మీ person నుండి. నేను మధ్యలోంచే తీస్తాను కార్డ్స్ అనేవి. మీరు ఒకటి ఎంచుకుంటారా, రెండు ఎంచుకుంటారా, మూడు ఎంచుకుంటారా? మరి మీ person మెసేజెస్ ఏ విధంగా ఉన్నాయి? 3 పడిపోయినాయండి. ఇక్కడ 3 ఎనర్జీస్ కార్డ్స్ అయితే పడ్డాయి. అండ్ 1, 2, 3 మీ person నుండి వచ్చిన మెసేజెస్ రోజు ఏ విధంగా వచ్చాయో చూద్దాం. మొదటిది లవ్ మెసేజెస్. ఈ person చెప్పేది ఏంటంటే, గతం జరిగిపోయిన కాలం బాగుందని, మళ్ళీ తిరిగి వస్తే బాగుంటుంది అని వారైతే అనుకుంటున్నారు. వాళ్ళు తిరిగి కావాలని కోరుకున్నా ఇప్పుడు వారి లైఫ్లో ఉండవలసినవి చాలా ఉన్నాయి. అది రిస్క్ చేసి ఏమీ చేయలేరు. కానీ గతం గుర్తొస్తే మళ్ళీ ఈ రోజులు తిరిగి వస్తే బాగుండు కదా అన్నట్టుగా వారైతే ఆలోచిస్తున్నారంట. మీతోటి గతంలో ఉన్న జీవితం బాగుందని, మళ్ళీ ఇదే జీవితం కావాలని అయితే కోరుకుంటున్నారు. అండ్ మీ person ఇక్కడ పాస్ట్లో లైఫ్లో జరిగిపోయిన విషయాలన్నీ గుర్తు చేసుకుంటున్నారంటండి. మళ్ళీ జరిగిపోయిన రోజులు తిరిగి రావాలని అయితే కోరుకుంటున్నారు. ఇక్కడ ఏ గొడవలు లేకుండా మీరు వారికి పరిచయమైన రోజును ఎలా ఉందో మళ్ళీ అదే రోజు కావాలనుకుంటున్నారు. అండ్ ఈ person ప్రపోజ్ చేసిన రోజు వీరికి గుర్తుంది. అండ్ మీ లైఫ్లోకి వచ్చిన రోజు గుర్తుంది. మీతోటి పరిచయం ఎలా మొదలైంది అండ్ ఇప్పటి వరకు జరిగింది, ఇవన్నీ గుర్తు చేసుకుంటే మళ్ళీ ఈ పాత జ్ఞాపకాలు నచ్చుతున్నాయి, ఇష్టపడుతున్నారు. అంటే ఈ person మిమ్మల్ని ఇంకా మర్చిపోలేదండి, మర్చిపోవాలని అయితే అనుకోవట్లేదు. మళ్ళీ ఇదే లైఫ్, ఇదే లవ్ కావాలని అయితే కోరుకుంటున్నారు. నెక్స్ట్ రెండవ ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే ఎంచుకుంటున్నారో మరి మీ person లవ్ మెసేజెస్ ఏమొచ్చాయో చూద్దాం.
మీరు వారిని ఎందుకు ఇష్టపడుతున్నారు, ఎందుకు ప్రేమిస్తున్నారు, అసలు కారణాలు ఏంటి అని అడుగుతున్నారు. మీ దగ్గర ఎక్కడ కారణాలు ఉంటాయి? అసలు వారు వచ్చింది మీ లైఫ్లోకి అడిగితే వాళ్ళ దగ్గర సమాధానాలు ఉండవు. మీరు బాగుంటారు, మీరంటే ఇష్టం అని సమాధానాలు వాళ్ళు ఏదో చెప్తారు, కానీ మీ దగ్గర ఎటువంటి సమాధానాలు ఉండవండి. వీరు మీ లైఫ్లోకి వచ్చినప్పుడు నార్మల్గా క్యాజువల్గా తీసుకున్నారు, కానీ రోజులు గడిచే కొలిది ఇప్పటి వరకు వీరి మీద ఇష్టము తగ్గలేదు, ప్రేమ తగ్గలేదు. ఈ పర్సన్ చెప్పేది ఇదే, మొదట్లో ఎలా ఉన్నారో ఇప్పటి వరకు అలానే ఉన్నారు. వీరిని ఎక్కువ ఇష్టపడుతున్నారు, ప్రేమిస్తున్నారు. వీరిలో మార్పు అన్నది మీకు అనిపించట్లేదా? వీరు మిమ్మల్ని పట్టించుకోకపోయినా సరే, మిమ్మల్ని మోసం చేసినా సరే, అసలు మిమ్మల్ని అసలు మీకు అసలు ఇంపార్టెన్స్ ఇవ్వకపోయినా సరే ఆ ఇష్టం అన్నది ఎందుకు తగ్గట్లేదు, అండ్ ఎందుకు ఇంతలా ప్రేమ చూపిస్తున్నారు, అసలు ఏంటి అని వీరైతే అడుగుతున్నారు. అంటే మీరు వీరిని జెన్యున్గా లవ్ చేశారండి. మీరు అవకాశవాదులు కాదు, స్వార్థపరులు కాదు. మరి వీరు ఎందుకు ఇష్టమో మీకు తెలీదు. మీ చెప్పన ఈ పర్సన్ తోటి గత జన్మ నుండి వచ్చిన బంధం, ఇది లవ్ బంధమైనా కావచ్చు అండ్ ప్రేమ బంధం, సారీ పెళ్లి బంధం. గతంలో మీరు భార్యాభర్తలు అయి ఉండొచ్చండి. ఈ పర్సన్ మళ్ళీ ఈ జన్మలో కంటిన్యూ అవుతూనే ఉంది. ఈ పర్సన్ మీరు వీరిని ఎక్కువ ఇష్టపడుతున్నారు. ఆ ఇష్టం అన్నది ప్రేమగా వీరికి కనిపిస్తుంది, అందుకే అడుగుతున్నారు వారంటే ఎందుకు ఇష్టమని వారైతే అడుగుతున్నారు. అది నెక్స్ట్ మూడో ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే ఎంచుకున్నారో, మరి మీ పర్సను మీకు ఇచ్చిన లవ్ మెసేజెస్ వీళ్ళకి ఏ నిర్ణయాలు తీసుకోవడానికి అర్థం కావట్లేదండి. మీకు ఫోన్ చేయాలా, మెసేజ్ చేయాలా, చేస్తే ఏమవుతుంది ఊహించుకుంటున్నారు, భయపడుతున్నారు, తీసుకున్న నిర్ణయం ఆలోచిస్తున్నారు. ఇక్కడ యాక్షన్ కన్నా ఆలోచనలు ఎక్కువైపోయాయండి. వాళ్ళు ఏవేవో అనేసుకుంటున్నారు, వాళ్ళకి వాళ్ళే ఊహించేసుకుంటున్నారు. ఒక్క స్టెప్ తీసుకుని అనుకున్నది చేస్తే సమాధానాలు అయితే వస్తాయి. ఇక్కడ వాళ్ళు తీసుకునే నిర్ణయానికి ఏదో ఒకటి జరగడం అయితే జరుగుతుంది. మీతో లైఫ్ కంటిన్యూ అవుతుందా, మాటలు కలుస్తాయా, ఏదైనా జరగచ్చు. కానీ వీళ్ళు ఎక్కువ ఊహించుకుంటున్నారండి. తీసుకునే నిర్ణయాలు ఎలా ఉంటాయి, తీసుకోవద్దా, తీసుకోవచ్చా, ఇలా ఉంటున్నారు. ఈరోజు మీ పర్సన్ లవ్ మెసేజెస్ కనుక ఇక్కడ మీకు ఫోన్కి చేయాలా, మెసేజ్ చేయాలా, చేస్తే ఎలా ఉంటుంది, అలా ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. ఇంకొక క్లారిఫికేషన్ అయితే తీస్తాను. ఈ పర్సను ఇలా అయితే మాట్లాడుతున్నారని మాటలైతే ఇలా ఉన్నాయి, మెసేజెస్ కూడా ఉన్నాయి, లవ్ మెసేజెస్. వాళ్ళైతే చాలా బాధ పెడుతున్నారంట. చెప్పాను కదా వీరి లైఫ్లో అంత మంచిగా అయితే లేదు, గతంలో ఉన్న జీవితం మళ్ళీ వస్తే బాగుండు, అదే లైఫ్ బాగుంది అన్నట్టుగా మాట్లాడుతున్న కారణం వీళ్ళ లైఫ్లో బాధపడుతున్నారండి. ఇప్పుడు ఉన్నవారు బాధ పెడుతున్నారు, అందుకే మీరు ఎక్కువ గుర్తొస్తున్నారు, అందుకే మీతోటి పాస్ట్ లైఫ్ కావాలని అయితే అనుకుంటున్నారని చెప్తున్నారు. నెక్స్ట్ రెండో ఎనర్జీ, ఇప్పుడు ఈ పర్సన్ అడుగుతున్నారు ఎందుకు మీరు ఎందుకు వారిని ప్రేమిస్తున్నారంటే, ఇదిగోండి వాళ్ళు వాళ్ళకి అర్థం కావట్లేదు ఎందుకు ఇష్టం, ఎందుకు ఇంత ప్రేమ పెంచుకుంటున్నారు. వాళ్ళకి తెలియకుండానే మీకు కనెక్ట్ అయిపోవడం, మీకు బానిస అయిపోవడం, మీకు వ్యసనం, మీరు వారికి వ్యసనంగా మారిపోవటం, అలా అయిపోతుంది వాళ్ళ పరిస్థితి. అందుకే మీ మీద ఎందుకు ఇష్టం పెంచుకోవాలి? మీరు ఇష్టపడితే ఇష్టపడచ్చు, వీళ్ళు ఎందుకు ఇష్టపడాలి? ఫస్ట్లో ఏదో ఉండేది కానీ తర్వాత ఏమీ అనిపించలేదు. కానీ మీ ప్రేమ వారిని ఆకర్షిస్తుంది, కంట్రోల్ చేస్తుంది, ఆకట్టుకుంటుంది. ఇలా ఈ పర్సన్ మాట్లాడుతున్నారు. నెక్స్ట్ మూడు ఎనర్జీస్ కార్డ్కి క్లారిఫికేషన్. ఇదిగోండి, మీరు వారికి రైట్ పర్సన్, మీలోని ఏ లోపాలు లేవు అండ్ ఏ రిమార్క్ అయితే లేవండి. మీరు చెడ్డవాళ్ళని చెప్పడానికి ఏదీ లేదు అండ్ మీరు మంచివారని చెప్పడానికి చాలా ఉంది. కానీ ఇప్పుడు మీతో మాట్లాడాలన్నా వీళ్ళకి ఒక ధైర్యం కావాలి, వీళ్ళు తీసుకునే నిర్ణయానికి ఒక ధైర్యం కావాలి. వీళ్ళు కొంచెం భయస్తులండి, పిరికితనం ఎక్కువ, ఊహించుకోవడం ఎక్కువ, చేసే పనులు తక్కువ, అలాంటి ఎనర్జీస్ అయితే ఉన్నాయి. కానీ వీరు చెప్పేది ఏంటంటే మీరు వారికి చాలా బెటర్ పర్సన్ అని, కానీ వీళ్ళే మీకు సరైన వారు కాదా అన్నట్టుగా కూడా ఆలోచించుకుంటున్నారు. మీరు వీరిని అంతలా డామినేట్ చేస్తున్నారు మీ ప్రేమతోటి అండ్ మీ లైఫ్ స్టైల్ తోటి. సో ఇదండి ఇక్కడ వచ్చిన ఎనర్జీస్. ఈ ఎనర్జీస్ మీకు కనెక్ట్ అయితే, ఈ రెజనేట్ అయితే ఈ రీడింగ్ అనేది తీసుకోండి, లేదంటే ఎంటర్టైన్మెంట్లా ఫీల్ అవ్వండి. ఏ రోజుకి ఆ రోజు ఎనర్జీస్ అయితే మారుతాయి కదా. ఈ రోజు అయితే రీడింగ్ అయితే ఈ విధంగా వచ్చాయి. ఈ రీడింగ్ నచ్చితే మీరు లైక్ చేయండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.